Khammam Khammam పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. మే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. మీరు రండి, అద్భుతాలు పొందుకోండి. మే పద్నాలుగు, ఖమ్మం, తెలంగాణ ప్రాంతం. నాకైతే దేవునితో గడపడం ఎక్కువ ఇష్టం. దేవునితో సహవాసం చేయడం చాలా ఇష్టం. కారణం ఏంటంటే, మనుషులతో నువ్వు ఎంతకాలం సహవాసం చేయగాక మన జీవితాల్లో ఏ అద్భుతాన్ని మనం చూడలేం. ఎందుకంటే నువ్వు మనుషుడితో చేస్తే అటు వ్యక్తి కూడా మనుషుడే కనుక. కానీ ఒకసారి దేవునితో సహవాసం చేసి చూడు, ఆ సహవాసం ఎంత బాగుంటుందో. ఆ సహవాసంతో నువ్వు గనుక అలవాటు పడితే ఆయన కలవకుండా నువ్వు ఉండలేవు, ఆయన చూడకుండా నువ్వు ఉండలేవు. అందుకని అబ్రహాం అయితే తెల్ల తెల్లవారుతుండగానే అబ్రహాము తన గుడారములో నుంచి బయటకు వచ్చి మోకరించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేవాడట. ఆ బలిపీఠము దగ్గరకు వెళ్ళి ఆ బలిపీఠము మీద పడి అక్కడ మోకరించి ఆయన సన్నిధిలో తెల్ల తెల్లవారుతుండగానే ప్రార్థన చేసేవాడట. బా, ఆయన ప్రార్థనలు, ఆయన అద్భుత కార్యాలు తలుచుకుంటూ ఉంటే హృదయం ఉప్పొంగిపోతూ ఉంటుంది. అందుకనే దేవుడు అబ్రహామును అన్నాడు, అబ్రహాము నా నిజమైన స్నేహితుడు. ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు అబ్రహాము గురించి దేవుడు అంటే, అబ్రహామా నేను చేయునది నీకు నేను దాచెదనా అంటాడు. అంటే మీరు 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 ఈ వాక్యాన్ని బట్టి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి గురించి దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తితో చెబుతాడు, మాట్లాడతాడు. నీతో కూడా చెయ్యాలి చెప్పాలి అనుకున్నప్పుడు నీతో కూడా మాట్లాడతాడు. అబ్రహాముతో అదే అంటాడు, నేను నిన్ను గూర్చి కానీ లేకపోతే నేను ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు అబ్రహాం నేను నీకు చెప్పకుండా చేస్తాను, అబ్రహాం లే నీకు చెప్పే చేస్తాను అన్నాడు. అంటే ఎందుకు చెబుతున్నాడు దేవుడు అబ్రహాముతో?
ఈ ప్రపంచంలో ఎప్పుడు ఎవరికి చెప్పని సంగతులు అబ్రహాముతో చాలా చెప్పాడు ఆయన. ఎందుకు చెప్పాడు అంటే అబ్రహాము తనకు మంచి స్నేహితుడు కాబట్టి. నీ భార్యకు చెప్పలేని సంగతి, నీ భర్తకు చెప్పలేని సంగతి, నీ బిడ్డకు చెప్పలేని సంగతి, నీ తల్లికి తండ్రికి చెప్పలేని సంగతి నువ్వు ఎవరికి చెబుతావు అంటే నీ ఫ్రెండ్కి చెబుతావు. రే నాకు ఈ సమస్య వచ్చిందిరా అని. ఎందుకని? వాడిని ఫ్రెండ్ పంచుకొని ఏదైనా సలహా ఇస్తాడేమో, సహాయం చేస్తాడేమోనని. మన సమస్యను మనకేదైనా అవసరమైనా లేకపోతే మనం ఏదైనా చెప్పాలనుకున్నా మన స్నేహితుడిగా చెబుతాం. నువ్వు కూడా దేవునితో స్నేహం చెయ్యి, దేవుడు నీ గురించి కూడా దేవుడు ఏమనుకుంటున్నాడో నీ గురించి సమస్తమును ఆయన నీతోనే చెబుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పాస్టర్ గారు నా గురించి దేవుడు ఏమన్నా చెప్పాడా అని నాతో చాలామంది ఫోన్లు చేస్తుంటారు, అడుగుతుంటారు. నీ గురించి నాతో చెబుతాడు అప్పుడప్పుడు, కరెక్టే, కానీ నాకంటే నీకే ఎక్కువగా చెబుతాడు దేవుడు. హల్లెలూయా. ఒకవేళ నేరుగా నీతో దేవుడు మాట్లాడకపోతే అప్పుడప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు దర్శనముల ద్వారా నీతో కలల ద్వారా మాట్లాడతాడు. గుర్తుపెట్టుకో, దేవుడు ఎప్పుడైనా నీతో ఏదైనా ఒక సంగతి చెప్పాలి అనుకున్నప్పుడు నువ్వు ఆయనతో సహవాసం చేసే అనుభవంలో గనుక ఉంటే నీతో దేవుడు సూటిగా సేవకుడి నోట్ల నుంచి మాట్లాడతాడు. నీతో దైవజనుడి ద్వారానే మాట్లాడతాడు. నువ్వే ఏ సమస్యతో వచ్చినా, ఏ బాధతో వచ్చినా, ఏ అక్కర్లో వచ్చినా, ఏ అవసరతతో వచ్చినా, నీవు ఇంటి దగ్గర లేకపోతే నీ ఆఫీసులో లేకపోతే నీ వర్క్ చేసే స్థలంలో నీవు ఏదైనా దేవుని సన్నిధిలో ఏదైనా అడిగినప్పుడు నీ ఇంట్లో కానీ నీకు ఆన్సర్ దొరికే స్థలం ఏంటంటే దేవుని మందిరమే. అందుకని దావీదు పిచ్చోడై మందిరానికి వెళ్ళలా, దావీదు తెలివి తక్కువోడై మందిరానికి వెళ్ళలా. దావీదుకు కావలసిన సమాచారం దేవుని సన్నిధిలో దొరికిద్ది. అందుకనే నువ్వెక్కడో ఉంటే నీకు దేవుని సమాచారం దొరకదు బిడ్డ. అందుకని దేవుని సన్నిధికి రావాల్సిన టైంలో రావాల్సిందే. ప్రభువా నాతో ఏం మాట్లాడుతావు తండ్రి అని అడుగు. నువ్వు ఇన్ని రోజులు సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శని వారాలు ప్రార్థన చేస్తావు కదా, ప్రభువా నాకు ఇది చెప్పయ్యా, అది చెప్పయ్యా, అది చెప్పయ్యా అని. అప్పుడు అన్నీ కలిపి దేవుడు తన సేవకుడికి చెప్పేస్తాడు. అక్కడ నీకు కావలసిన సందేశం అంతటిని దేవుడు నీ దైవజనుడు నోట్లో పెట్టేస్తాడు. అక్కడ నీ దైవజనుడు కూడా ఏమవ్వాలి తెలుసా? కనీసం నీకు వాక్యాన్ని బోధించడానికి ఒక రెండు మూడు దినాల ముందు సేవకుడు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి, ప్రభువా నా సంఘానికి ఏం చెప్పాలి, వచ్చే ప్రజలకు నేనేం చెప్పాలి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని దేవుని సేవకుడు కూడా దేవుణ్ణి అడగాల.
అడగకుండా ఏదో రెండు మాటలు రాసుకొని పుస్తకాలు చదువుకొని వచ్చేస్తే నీకు కావలసిన సందేశం కనుక ఇక్కడ నుంచి నీకు దొరకకపోతే నువ్వు తిరిగి ఏమైపోతావు అంటే నిరాశతో వెళ్ళిపోతావు. కానీ దేవుడు ఎప్పుడు నిరాశతో తన ప్రజల్ని పంపడు. అందుకని దేవుని సేవకులు ప్రార్థనలో ఉండే దైవజనుల దగ్గరకు నువ్వు వాక్యానికి వెళ్ళాలి. దేవుని సేవకుడు ప్రార్థన ఆత్మ కలిగిన దేవుని సేవకుల వర్తమానాలు వినడానికి వెళ్ళాలి. అలాంటి సంఘంలోనే మనము నాటబడాలా. నువ్వెప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, నీకు కావలసిన సందేశం ఉన్న స్థలములోనికి అపవాదిని నెట్టి పరిస్థితుల్లో రానివ్వడు. కానీ నువ్వేం చేయాలంటే కట్లు తెంచుకొని రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మీరు దేవునితో సహవాసం చేసేవారిగా మారిపోవాలి. లోకంతో ఏమొస్తుంది నాన్న నీకు? లోకంతో సహవాసం చేస్తే మూడు రోజులు బాగా డీప్గా మనం కలిసి మెలిసి మాట్లాడుకుంటాం. నాలుగో రోజు మన ఇద్దరు గొడవ వచ్చేస్తుంది. ఐదో రోజు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటాం. ఆరో రోజు నుంచి మనం కలుసుకోం. కానీ దేవునితో నువ్వు సహవాసం చేయి, నీకు ఆయనకు అసలు ఏనాడు విభేదాలు రావు. విభేదాలు కనుక వచ్చినట్లయితే అన్ని సంవత్సరాలు హానోకు దేవుడితో నడిచేవాడే కానే కాదు. వాళ్ళిద్దరికి ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ జరగలే, వాళ్ళిద్దరికి ఎక్కడా కూడా ఎడబాటు కలగలే. హానోకు దేవునితో అలా వెళ్ళిపోయాడు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారట. అసలు ఎంత అద్భుతం ఈ మాట. నేను దీన్ని చిత్రీకరించుకున్న చాలాసార్లు నాకు నేనుగా ఊహించుకున్నాను, నాకు నేనుగా ఊహించుకున్నాను. వీళ్ళిద్దరు భూమి మీద ప్రారంభించబడ్డది నడక. మాట్లాడుకుంటూ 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 వెళ్ళిపోయారట. తీరా చూస్తే దేవుడు పరలోకం తలుపు దగ్గరికి వెళ్ళిపోయాడు. హానోకుతో అంటున్నాడు, హానోకు హానోకు, మా ఇల్లు వచ్చేసింది హానోకు, నీ ఇంటికి నువ్వు తిరిగి వెళ్ళిపో, చాలా విషయాలు మాట్లాడుకున్నాం, మరి ఎప్పుడైనా కలిసినప్పుడు తర్వాత విషయాలు మాట్లాడుకుందాం అంటే హానోకట వెనక్కి తిరిగి చూశాడట. భూమి మీద ఆయన ఇల్లు చాలా దూరంగా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అడుగుతున్నాడు, అయ్యా అయ్యా అయ్యా, నాకు ఒక చిన్న కోరిక ఉందయ్యా. ఏం హానోకు చెప్పు, చాలా దినాల నుంచి మనం స్నేహం చేస్తున్నాం, నువ్వు అడిగింది నీకు కాదంటానా అంటే, అయ్యా వెనక్కి వెళ్ళాలంటే చాలా మైళ్ళు దూరం ఉన్నది, ఒక్క అడుగేస్తే నీతో పాటుగా నీ రూములోకి, నీ గదిలోనికి, నీ లోకంలోకి, నీ పరలోకంలోకి వస్తాను అన్నాడట. బా హానోకు అడిగిన మాటకు దేవుడు కాదనలేకపోయాడు. హానోకు అడిగినటువంటి ఆశను దేవుడు చూసి, హానోకు నాతో వస్తావా, అయితే welcome అన్నాడట. హల్లెలూయా. నువ్వు కూడా దేవుని దగ్గరకు వెళ్ళి ఎప్పుడైనా అడుగు చూడు, ఆయన కాదంటాడా? ఆ శిక్ష పడే సమయంలో చాలా ఘోరమైన పాపి అండి. ఆ పాప అడిగాడు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోయా అని. అప్పుడు అన్నాడాయన, నువ్వు దొంగవు కదా, నువ్వు హంతకుడు కదా, నా రాజ్యంలోకి నువ్వెలా వస్తావు? కుదరదు కుదరదు అనలే. నా దగ్గరకు వస్తావా, నాతో ఉంటావా, నాతో కలిసి జీవించాలని ఆశ ఉందా? అవునయ్యా, అందుకని నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటే. ఎప్పుడో కాదు, ఇప్పుడే. ఏ మాట అండి, ఎప్పుడో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు. కానీ ఆయన అంటున్నాడు, ఎప్పుడో కాదు నాయన, నేడు నీవు నాతో ఉంటావు. అడిగావా ఎప్పుడైనా? అయ్యా నీతో నేను ఉండాలనుకుంటున్నానయ్యా, నీతో కలిసి జీవించాలనుకుంటున్నానయ్యా, నీతో కలిసి భోజనం చేయాలనుకుంటున్నానయ్యా, నీతో కలిసి సహవాసం చేయాలనుకుంటున్నానయ్యా, నీతో కలిసి నడవాలనుకుంటున్నానయ్యా, నిన్ను గట్టిగా హత్తుకోవాలనుందయ్యా, నిన్ను గట్టిగా పట్టుకోవాలనుందయ్యా. ఎప్పుడైనా అడిగావా దేవుణ్ణి? లేదు నాన్న. ఇంకెప్పుడు వస్తావు ఈ అనుభవంలోకి నువ్వు? ఇంకెప్పుడు నడుస్తావు ఈ అనుభవంలోకి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీ భక్తి? ఎన్ని సంవత్సరాలైంది నీ జీవితంలో దేవుణ్ణి తెలుసుకొని? ఇంకా బయట ఉండే అనుభవమేనా? యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా, నీవు బయట నిలువనేలా లోపలికి రమ్ము అంటున్నాడు ఆయన. అబ్బా, ఆయన నిన్ను పిలుస్తున్నాడు బిడ్డా, నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నాతో నువ్వు, నీతో నేను కలిసి భుజించెదము, భోజనము చేసేదము. బా, ఎంత మంచి మాటలండి ఈ మాటలు. ఎవరు పిలుస్తారు ఇలా? ఎవరు ఇవ్వగలరు ఇంత గొప్ప మాటలు? అందుకని బిడ్డ, ఆయనతో ఒక్క రాత్రి సహవాసం చేయలేవా? ఇరవై తొమ్మిది రోజులు, ఇరవై తొమ్మిది దినములు నీ బిడ్డలతో, నీ భర్తతో, నీ ఉద్యోగముతో, నీ స్నేహితులతో, నీ కుటుంబీకులతో, నీ బంధువులతో సహవాసం చేసేవే. ఈ ఇరవై తొమ్మిది రోజులు ఇచ్చిన ఈ దేవునితో ఒక్కరోజు గడపలేవా? ఈ ఇరవై తొమ్మిది రోజులు నీతో కలిసి నడిచినటువంటి ఆ దేవునితో ఒక్క రాత్రి గడపలేవా? ఒక్క రాత్రి గడపడానికి మనం మన సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. మనం మన జీవితంలో ఎంత తప్పు చేస్తున్నామో బిడ్డ. దేవుడు బాధపడతాడు. ఆయన బాధపడి అంటాడు ఒక చోట, ఆకాశమా ఆలకించు, ఓ భూమి చెవియొగ్గను. ఇదేంటి ఆకాశం అంటుంది, నాకెందుకు చెబుతున్నావు ఈ మాటలు? భూమి అంటుంది, అదేంటి నాకెందుకు చెబుతున్నావయ్యా ఈ మాటలు అంటే, నేను చెప్పాలనుకున్న వాళ్ళకు చెబుతుంటే నా మాటలు వాళ్ళు వినడంలే, అందుకోసమే నా మాట నువ్వన్న విను భూమి, నా మాట నువ్వైనా విను ఆకాశమా. అవునా, అయితే చెప్పు ఏం చెబుతావు అంటే, వీళ్ళు నేను నా పిల్లలు ఆకాశమా, వీళ్ళకి నేను చాలా చేశాను, కానీ వీళ్ళు నా మాట వినడంలా. చూసావా, తన చేతులతో నిర్మించుకున్నటువంటి మనుష్యుడట ఆయన మాట వినకుండా ఆయన పరిధిని దాటి బయటికి వెళ్ళిపోయాడట. ఎంత బాధపడతాడండి. నీ బిడ్డ నువ్వు మాట వినకపోతే పెద్దయ్యాక వాడిని చూసి నువ్వు అంటావు, రేయ్ నిన్ను కన్నానురా బిడ్డ, నిన్ను గుండెల మీద ఎత్తుకొని మోసానురా. అమ్మ అయితే అంటది, నానా నీకు పాలిచ్చి పెంచానురా, నువ్వు నా మాట వింటలేదు బిడ్డ, నా వైపు చూడటం లేదు బిడ్డ, నాకు చాలా బాధగా ఉందిరా అంటది. నిజమే కదా, నిన్ను కన్నా ఆ పాలిచ్చి పెంచిన ఆ తల్లి నువ్వు ఆయన ఆమె మాట వినకపోతే అంత బాధపడితే రక్తం పెట్టి కొనుక్కున్న దేవుడు ఎంత బాధపడాలా? అసలు ఆయన చేతులతో నిర్మించిన వాడు ఆయన మాటను వినకపోతే ఆయన ఎంత దుఃఖపడాలా, ఆయన ఎంత వేదన పడాలా? ఎప్పుడన్నా ఆలోచించావా ఇవన్నీ? అంత టైం లేదు నీకు ఆలోచించే టైం. ఒకసారి ఆలోచించు. ఏకాంతంగా వెళ్ళు, ఏకాంతంగా ఊరు బయటికి వెళ్ళిపో, ఎవరు ఉండకూడదు, నువ్వు ఆయనే ఉండాలి, ఇద్దరు. నీవు ఆయన మాత్రమే ఉండాలి, అక్కడ ఎవరు ఉండకూడదు. వెళ్ళి నువ్వు నాకేం చేశావు అని అడుగు ఒకసారి. ఆయన ఏం చేశాడు నీకు చెబుతాడు. ఆయన ఏం చేశాడో చెప్పినప్పుడు నీ గుండె పగిలిపోద్ది, నీ హృదయం పగిలిపోతుంది. ఎందుకంటే అంత ప్రేమ నీ మీద చూపించాడు, కురిపించాడు, కుమ్మరించాడు. అసలు ఆయన ఆయన గుండెల నిండా ప్రేమే ఉందండి. ఆయన పొడిచి చూశారు ఏముంటుందా అని. ఆయన పొడిస్తే ఆ పొడిచిన దానిలో నుంచి ఏం కనపడిందంటే వాళ్ళకి ప్రేమే కనపడింది. ఎలా కనపడిందంటే పొడుస్తున్నాడు అంటున్నాడు, తండ్రి వీడిని క్షమించు అంటున్నాడు. బా, ఏం మాట అది! లక్ష కోట్ల రూపాయలు కలిగిన మాటది. పొడుస్తున్న వాడిని క్షమించమంటున్నాడు అంటే ఆయన గుండెల్లో ఏముందంటే ప్రేమే బిడ్డా. అందుకని ఈ రాత్రి నువ్వు దేవునితో గడపడానికి వచ్చావు కదా, చాలా సంతోషం, సంతోషిస్తున్నాడు. ఏమొస్తుంది ఆయనతో నువ్వు గడపటే అంటే, ఆయన నీ కోసం ఏమనుకున్నాడు అవన్నీ నీకు చెప్పేస్తాడు.
అదే సహవాసం చేయటంలో అంటే. అబ్రహాము ఇద్దరు కలిసి మాట్లాడుకోవటం ప్రారంభించాక అబ్రహామును గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో ఏమి చెప్పేశాడు, లీక్ చేశాడు. ఊరికి లీక్ చేస్తాడు ఆయనతో గడిపితే. ఏమంటాడు ఏమంటాడు తెలుసా? ఇదిగో నీకోసం నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, నీకోసం ఇది తెచ్చాను, నీకోసం ఇలా చేద్దాం అనుకుంటున్నాను, నీకోసం నేను ఇది ఇద్దాం అనుకుంటున్నాను. అవునా? అవును, నీకోసం ఇలా ఇద్దాం అనుకుంటున్నాను. అందుకని ఆయన కోసం ప్రతి నెల ఒక్క రాత్రి నువ్వు ఆయనతో గడుపు. ఒక తీర్మానం చేసుకో, ఒక ఒప్పందం, ఒక నిబంధన, ఒక నిర్ణయం. ఏదేమైనా నెలాఖరులో నా ప్రభుతో నేను గడపాలా. చెప్పండి హల్లెలూయానండి. నాకు ఇరవై తొమ్మిది రోజులు, నాకు ముప్పై రోజులు దేవుడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఆశీర్వాదకరంగా ఈ రోజు ఇస్తే, ఇన్ని రోజులు ఇస్తే ముప్పై రోజులు, ఒక రోజు మాత్రం ఖచ్చితంగా ఆయనతో గడపాల్సింది, తెల్లవార్లు గడపాల్సిందే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు అనాలా, ప్రసంగం ముగిస్తున్నానంటే ప్రభుతో అనాలా, ప్రభువా ఇంకొద్దిసేపు చెప్పండి ప్రభువా చెప్పండి. ఏమనాలి? ఇప్పుడు నేను అంటుంటాను అప్పుడప్పుడు, ఈ చివరి మాటతో నేను ముగించబోతున్నాను అన్నప్పుడు నువ్వేమో తెలుసా నీ మనసులో, ప్రభువా అప్పుడైనా ఇంకొద్దిసేపు మాట్లాడయ్యా. నీ ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఏమంటావు? ఏంట్రా ఇంకా చెప్పు అనే పని ఉందిరా పెడుతున్నా, ఇంకేం చెప్పరా అంటావు. నీ స్నేహితుడితో ఎలా అన్నావో నీ స్నేహితుడు నీ ప్రాణ స్నేహితుడితో కూడా అలాగాను. ప్రసంగం ముగిస్తున్నా అనడంతోనే అమ్మయ్యా వదిలేస్తున్నాడు ఇంటికి పోవాలి అనుకోవద్దు. నీ మనసులో అనుకోవాలి, ప్రభువా అప్పుడేనా నేను నీకోసం ఎంత ఆశతో వచ్చి అనుకుంటున్నావు, ఇంకోసేపు మాట్లాడు డాడీ ప్లీజ్ డాడీ. దావీదు అలాగేనాడు. ఏం దావీదు ఎందుకు నా మాటలు అంతసేపు మాట్లాడమంటున్నావు అంటే, నీ మాటలు జుంటే తేనె దారుల కంటే మధురంగా ఉన్నాయి. దేవుడి దేవుడు చెప్పాలా నా మాటలు ఎట్లుంటాయని? దేవుని మాటలు ఎట్లుంటాయి విన్నవాడు చెబుతున్నాడు. బా ఎంత మంచి మాటలండి. ఏం దావీదా ఇక పోరాదు, చాలా టైం అవుతుంది వచ్చి, పొద్దున్న నుంచి ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చావు తెలుసా? గుర్తులేదయ్యా. ఎన్నిసార్లు వచ్చాడు నేను లెక్క పెట్టే దావీదు ఎన్నిసార్లు అయ్యా? ఏడు సార్లు వచ్చావయ్యా బాబు. నీకు రాజ్యం పరిపాలించట్లే, నీ దగ్గరకు వచ్చిన వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయట్లే, అంతా నా మీద నీ ఆలోచన. ఏడు సార్లు వచ్చానయ్యా, ఏడు సార్లు వచ్చావు. ఏడు సార్లు వచ్చానా? అవును. అమ్మో ఏడు సార్లు వచ్చానా? నాకు తెలియదు ప్రభువా. ఏడు సార్లు వచ్చావు. ఈ ఏడు సార్లు నన్ను ఒకటే పనిగా అడుగుతున్నావు, చాలాసేపు మాట్లాడే నీతో.
అయినా నీకు బోర్ అనిపించట్లా? ప్రభువా, ఇంటికాడ ఉంటే అందరూ మాట్లాడుతుంటే బోర్ అనిపించింది, నువ్వు అనిపిస్తలా. ఏ నీ మాటలు నాకు జుంటే తేనె దారల కంటే. హల్లెలూయా. చెప్పండి, ఎలా ఉన్నాయి అసలు ఆ జుంటె తేనె? ఇప్పుడు జుంటె తేనెను నోట్లో వేసుకుంటుంటే ఎవడన్నా నిద్రపోతాడా? చెప్పండి, నిద్రపోతాడా? తీయగుంటే పడుకున్నవాడు కూడా మేల్కొని దాన్ని తింటాడు, అంత తీయగుంటుంది కాబట్టి. మరి దేవుని మాటలను కూడా జుంటె తేనె దారలుగా ఉన్నప్పుడు నువ్వు కూడా నిద్ర వస్తుందా నీకు? రాకూడదు. నేను ఉదయం ఈ వారమంతా నేను ఎండలో ఉన్నానండి, మండు టెండలో పనిచేశాను. మందిరం అక్కడ వర్క్ దగ్గర, మన మందిరం వర్క్ దగ్గర, కొత్త మందిరం వర్క్ దగ్గర పొద్దుటే ఏడు గంటలకే వెళ్ళిపోతున్నా నేను. మరలా సాయంత్రం ఎన్ని గంటలకు వస్తున్నా తెలుసా మీకు? ఓ తొమ్మిది పదింటికి వస్తున్నా నేను. అక్కడే కూర్చోటం. ఆశ్చర్యం ఏంటంటే నాకు బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడికే వస్తుంది, మమ్మీ అక్కడికే పంపిస్తుంది. ఎండకి ఎండలో తింటున్నా, బాగా అలిసిపోయినా నేను. యాక్చువల్గా నేను రాలే, నేనైతే ఇబ్బంది పడతాను వచ్చాక ఇక్కడికి. కానీ దేవుడు నేను నిలబడినప్పుడు దేవుడు నన్ను ఎత్తుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమన్నానంటే మమ్మీతో, నేను కొద్ది నిమిషాలు చెప్పేసి వచ్చేస్తారు అన్నాను. కానీ పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నువ్వు వెళ్ళిపోతే ఎట్లా నానా, నేను మాట్లాడాలనుకున్నవన్నీ మాట్లాడేదాకా ఉండు అన్నాడు. హల్లెలూయా. ఆయనతో మనం ఏం చేయాలి? సహవాసం. ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు నీ ఆలోచనకి ఎక్కడ ఉండకూడదు, ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉంటే ఏమవుద్దంటే ఆయన అనుకున్నవన్నీ నీకు చెబుతుంటాడు. నువ్వు పూర్తిగా విన్నావనుకో, నువ్వు ఎట్లా వెళ్తావు తెలుసా? ధైర్యముగా ఈ మే మాసం అంతా లీడ్ చేస్తావు. నీ అప్పులు, నీ కష్టాలు, నీకేం కావాలో, అసలు ఈ నెల ఏమనుకుంటున్నాడు, ఈ నెలలో నిన్నేం చేయాలనుకుంటున్నాడు చెప్పేస్తాడు ఆయన. హల్లెలూయా. ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. మే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి చాతబడి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. మీరు రండి, అద్భుతాలు పొందుకోండి. మే పద్నాలుగు, ఖమ్మం, తెలంగాణ ప్రాంతం.